కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఘోర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ చైర్మన్గా గా శ్రీధర్ బాబు గారు ఇచ్చిన ప్రతిపాదనలు ఉప ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు సంబంధించిన బీచ్ సంక్షేమ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక మందిని కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఇచ్చిన మాట ప్రకారం మనం ముందుకు సాగాలని చెప్పి చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జీవోను ఇటీవల ఇవ్వడం ప్రధానంగా గల్ఫ్కు వెళ్ళే వారందరూ కూడా యోగ క్షేమాలతో తిరిగి ఇంటికి రావాలన్న భగవంతుని ప్రార్థిస్తున్న సందర్భం కూడా కానీ ఎవరికైనా ఇబ్బంది అయితే అక్కడ మరణిస్తే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రెండోది గల్ఫ్లో ఉన్నటువంటి వారికి ఏదైనా ఇబ్బంది తలెత్తితే ఓ సలా మండలి ఉండాలని చెప్పిన కోరినటువంటి గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కోసం ప్రజా సంఘాలు ఆ కోరిక మేరకు ఓ సలా మండలిని ఏర్పాటు చేస్తూ గల్ఫ్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు ఐదో తరగతి నుంచి చదువుకున్న వారికి ప్రాధాన్యత గురుకులు ఇవ్వాలని చెప్పి అనేది మూడో అంశం నాలుగో అంశం ఈ నాలుగు అంశాలతో కూడుకున్నటువంటి జీవోను ఇటీవల విడుదల చేయడం జరిగింది ఈరోజు మహాత్మా పులే ప్రజాభవన్లో హెల్ప్ డెస్క్ను గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కోసం ఇబ్బంది అయితే ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉండాలని చెప్పండి గల్ఫ్ కార్మిక సంఘాల సంబంధించిన కోరిన మేరకు ఏర్పాటు చేయడం ఈరోజు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా జీవన్ రెడ్డి గారు అనేక మంది శాసనసభ్యులు హాజరై ఈరోజు హెల్ప్ డెస్క్ ను ప్రారంభం చేయడం జరిగింది ప్రతి మంగళ శుక్రవారం ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది ఎవరికే ఇబ్బంది వచ్చినా దరఖాస్తు రూపంలో ప్రభుత్వానికి తెలియపడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగిందని మా సందర్భంగా చెబుతూ గతంలో రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే గల్పు కార్మికులకు ఏమైనా ఇబ్బంది అయితే ఆనా లక్ష రూపాయలు ఎక్సగేస్ ఇవ్వడం జరిగింది తప్ప గల్ఫ్ కార్డుల కోసం తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క సేవలను వాడుకొని తెలంగాణ ఉద్యమంలో బొంబాయి భీమండి బొాయి గల్ఫ్ బతుకుల నుంచి మీ అందరి బతుకులు మార్పిస్తా తెలంగాణ రాగానే ఐదు వందల కోట్లు గల్ఫ్ సంక్షేమం పెడతా గల్ఫ్లో మరణించిన వాడికి ఐదు లక్షలు కూడా ఇస్తా అని ఇచ్చిన హామీ కేసీఆర్ నిలుపుకోలేకపోయిండు కేసీఆర్ తండ్రుడు కేటీఆర్ తండ్రిని ఒప్పించి గల్ఫ్లో మరణించిన కుటుంబాలకు ఆసరగా ఉందాం భరోసా ఇద్దామని చెప్పి పని అనడంలో ఫెయిల్యూర్ అయిన చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఆనాడు పదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం గల్ఫ్ కార్డుల సంక్షేమ కోసం ఆలోచించింది మధ్యలో తొమ్మిదిన్నర పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోలే ఏటా వద్ద కోరు రాజన్నాలకి వెళ్ళలే రాజన్నాలే తంతుల మీద ముప్పు గ్రామాల డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలే కానీ నిన్న రాజకీయ నాయకుడు కాకుండా ఓ మన్వడిగా వచ్చినని చెప్పని ముంపు గ్రామాల సమస్యలు మాత్రం పట్టించుకోకుండా మేము ఇదే ముంపు గ్రామంలో కౌరుపాకలు చిన్నప్పుడు ఆడుకొని ఆట్లాడుకొని కిరాణా దుకానికి వెళ్ళి చాక్లెట్ కొనుక్కున్న నీవే ఆ గ్రామస్తులు పడుతున్న బాధను మీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో ఎందుకు సఫలం కాలేరు నేను అడుగుతున్నాను కేవలం అధికారము ఉన్నప్పుడు అక్రమార్జానికి అక్రమార్జానికే తెరలేపినటువంటి వీళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోని వీళ్ళు ఒకసారి గుర్తు చేస్తున్నాం నాకు బాగా బాధ బాధ చెప్పే అంశం తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పాలనలో గల్ఫ్లో మరణించిన వారి సంఖ్య రెండు వేల ఒక్క వంద పైన పార్టీ దేహాలు శవైపేటిక రూపంలో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ సంక్షేమ లెక్కల ప్రకారం మనకు వచ్చినాయి బహుశా నీ ఎన్నికల కంటే నాలుగు మాసాల ముందు చూసినటువంటి లెక్క ఆ తర్వాత ఆనాడు నీకు ఎన్ని తెలియదు ఒక యొక్క కుటుంబానికి అన్నాపాయ శివని చరిత్ర ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దొరుకుతుంది ఎన్నికలకు ముందు గల్ఫ్ కార్మికులకు ఆశ చూపించి ఓట్లు దండుకొని ఈరోజు ఒక గల్ఫ్ కార్మికుల సంక్షేమం ఏ రంగాన్ని కూడా పట్టించుకొని పాపం పోలేటువంటి సందర్భంలో ఈరోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పడానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నా గల్ఫ్ కార్మికులకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం ఈరోజు ఈరోజు ప్రవాసీ దివస్ పేరిట మహాత్మా జ్యోతిరావు పులే ప్రజాభవన్లో కలుపు కార్మికుల సంక్షేమం కోసం సేవలు ప్రారంభమైన మాట సందర్భంగా తెలియస్తూ ఈ ప్రభుత్వం వచ్చినాటి నుండి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి అక్కడ చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్కేస్ ఇచ్చేటువంటి కార్యక్రమం చదువుకునే పిల్లల గురుకుల మొదటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం ఏ విధంగా ఒక స్థలా మండలిని కూడా ఏర్పడేసే కార్యక్రమాన్ని జీవో రూపంలో ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా ఈరోజు ప్రవాసీ దివస్ ఏ హెల్ప్ డెస్క్ ప్రజాభవన్లో ప్రారంభం చేసిన సందర్భంగా నేను గల్ఫ్ కార్మికుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కోసం మరిన్ని కార్యక్రమాలు తీసుకొని వారి యొక్క భరోసాను నింపడానికి ప్రయత్నం చేస్తాం ఈ ప్రభుత్వం వారికి అండదండగా ఉంటుందని చెప్పిస్తానని ప్రగతి నేస్తా ఉన్నాను